అందరికీ నమస్కారం, నేచురల్ ఫార్మింగ్ స్వాగతం. ఇక్కడ కనిపిస్తుందా? ఇది ఒక నార్మల్ చెట్టు కాదు, ఇది ఒక మల్బరీ చెట్టు. ఈ ఒక్క చెట్టు నుంచి దాదాపుగా పదిహేను లక్షల చెట్లని ఉత్పత్తి చేసిరని ఎప్పుడైనా నమ్ముతారా చెప్తే? చూడండి, మల్బరీ ఇంత పదిహేను సంవత్సరాల చెట్టున్నా, ఇంత వయసున్నా ఇంత అద్భుతంగా పూత కాత అనేది వస్తుంది అనమాట. ప్రస్తుతం మనం ఉన్న ఈ ప్లేస్ అనేది సరస్వతిగూడ గ్రామం, కందుకూరు మండలం, రంగారెడ్డి డిస్టిక్లో ఉంది. దాదాపుగా ఈ ఊరిలో ఒక నూట యాభై నుంచి రెండు వందల ఎకరాల వరకు ఈ మల్బరీ సాగు చేస్తారు అనమాట. చాలామంది రైతులు జీవనోపాధి కోసం వేరే వేరే రకాల పంటలతో పాటు ఎక్కువగా మన తెలుగు రాష్ట్రాల్లో ఈ ఊరు నుంచే దాదాపుగా సగం కంటే ఎక్కువ మల్బరీ ఉత్పత్తి జరుగుతుందన్నమాట. సో ఈ విషయం అయితే నేను చాలా లేట్గా అనుకున్నా, అందుకే ఈరోజు మీకు ఈ వీడియో అందించాలని చూస్తున్నా. ఇక్కడ మీరు మీరు చూస్తుంది ఇవి తొమ్మిది నెలల చెట్లు అన్నమాట. సో చూడండి, ఇప్పుడే పూత కాసి మంచిగా వస్తుందన్నమాట పంటలు. సో ఇంత అద్భుతంగా ఇక్కడ మీకు కనిపిస్తున్న రైతు కాల్వ శ్రీనివాస్ గారు. సో వీళ్ళ నాన్న కాల్వ సత్తయ్య గారు, ఆయనే పదిహేను సంవత్సరాల క్రితం ఒక్క కొమ్మ తీసుకొచ్చి నాటి ఇప్పుడు చాలామంది రైతులకి ఆదర్శవంతంగా ఉండే ఈ పంటనైతే పండిస్తున్నారనమాట. సో ఇప్పుడైతే రైతు చాలా బిజీగా ఉన్నారు, కనిపిస్తుందిగా పని ఎంత స్పీడ్గా జరుగుతుందో. చాలా ఆటంకం ఉంది, అందుకే నేను మాట్లాడకపోతున్నా అని చెప్పేస్తే నేనే నార్మల్గా వీడియో తీసుకొని ఆయన చెప్పిన సమాచారాన్ని మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. తప్పుగా అనుకోకండి, రైతుకు మనం ఇవ్వాల్సిన టైం ఇవ్వాలి కాబట్టి మనం మళ్ళీ మళ్ళీ పోయి అక్కడ వీడియో తీయలేం కాబట్టి ఈ విధంగా అయితే నార్మల్గా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూస్తురా, వీళ్ళు మొత్తం ఆకులు అనేది తెంపేస్తున్నారు అనమాట. ఇంతకుముందు క్రాపింగ్ అయితే మొత్తం అయిపోయింది, ఇప్పుడైతే ఈ విధంగా ఆకులు మొత్తం విడిచేయాలన్నమాట. ఈ విధంగా కిందికి గుంజాలి. ఆ విధంగా గీసిన తర్వాత ఇప్పుడు నీళ్ళు కొద్దిగా ఎరువు వేసేస్తే దాని తర్వాత చెట్టు మొత్తం మంచిగా మళ్ళీ పూత వస్తుంది అనమాట. సో మంచిగా ఎగురేసి మళ్ళీ పూత వచ్చి మళ్ళీ ఎక్కువ కాస్తుంది అనమాట. సో ఈ విధంగా మొత్తం ఆకులు లేకుండా ఈ విధంగా మొత్తం తుంచేయాలన్నమాట. సో ఈ విధంగా కింద పడిన తర్వాత ఆకు కూడా సహజ సిద్ధంగా సేంద్రియంగా చెట్టుకి ఎరువు లేక అయిపోతుంది. అంతకంటే అసలు ఆ ఆకులని ఏ విధమైన డ్యామేజ్ చేయరు. ఇక్కడ ఒకసారి చూస్తే పాత్ర కింద లైట్గా పశువుల ఎరువు వేస్తున్నట్టుంది. పశువుల ఎరువు మాత్రమే వేస్తారనమాట. సో ఎటువంటి వేరే ఎరువులు అయితే వేయరు. అసలు ఎరువు వేయకుండా సరిపోతుంది. కాకపోతే మంచి మనకు దిగుబడి ఇంకా మంచి రావాలి, కాయ సైజు పెద్దగా రావాలంటే ఆ విధంగా చేసుకోవాలని రైతు శ్రీనివాస్ గారు అయితే చెప్తున్నారు. సో దాదాపుగా పదిహేను సంవత్సరాల అనుభవం ఉన్న రైతు ఈయన. సో ఇప్పటికీ చాలా ఛానళ్ళలో ఈయన ఇంటర్వ్యూస్ ఉన్నాయి, అన్ని రకాల యూట్యూబ్ ఛానళ్ళు, చాలా ఛానళ్ళలో. సో ఇక్కడ చూసుకుంటే ఈ మొక్కను మనం జస్ట్ కేవలం ఒక చిన్న కొమ్మ తుంచి నాటేస్తే సరిపోదన్నమాట. ఒక చిన్న కొమ్మ నుంచి మొదలైన ఈ ప్రస్థానం ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది రైతులకి జీవనోపాధి కల్పిస్తుందన్నమాట. చాలామందికి మంచి లాభం అయితే గణిస్తుర్రు ఈ పంట పండించి. పండించడం అయితే చాలా ఈజీ. కేవలం కొమ్మలు తీసుకుపోయి మనం డైరెక్ట్గా పొలంలో నాటేస్తే సరిపోతుంది. దాని తర్వాత మెల్లమెల్లగా మనకు ఆరు నెలల తర్వాత నుంచి పూత స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఒకసారి గమనించండి ఏ విధంగా కాస్తుందో. ఇది లోపల కాస్తున్న చెట్లు అన్నమాట. సో ఒకసారి బ్రీఫ్గా మీకు ఐడియా ఉంటుందని ఈ విధంగా చూపించడం జరుగుతుంది. మామూలుగా కాదు, ఆకులు ఏ విధంగా ఉన్నాయో ఆకుల లాగానే సేమ్ ఈ పళ్ళు కూడా ఆ విధంగా అద్భుతంగా కాస్తున్నాయి. చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ఒకసారి మీరు క్లియర్గా చూడండి ఏ విధంగా కాస్తున్నాయో. ఆల్రెడీ పంట అయితే చేతికి వచ్చే దశకు చేరుకుంది. చాలా విరుగ విరగ కాసింది. చెట్టు మొత్తం ఈ విధంగా వంగి ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసిన ఈ చెట్లు కనీసం పది సంవత్సరాల వయసు ఉంటుంది. ఆ అన్నదమ్ములు మొత్తం నలుగురు ఎవరికి వాళ్ళు ఇప్పుడు రెండు రెండు ఎకరాల్లో పండిస్తున్నారనమాట. ఇక్కడ చూస్తే ఇక్కడ కలెక్షన్ అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా చెట్లు చూడండి, చెట్ల చెట్ల మధ్య గ్యాప్ పద్దెనిమిది అడుగులు అనమాట. అక్కడ ఇక్కడ రెండు సార్లు చూసుకుంటే ఒక ఎకరానికి తొంభై మొక్కలు అనేవి పడితే చాలా అద్భుతంగా పెద్దగా పెరిగిన తర్వాత కూడా మనం పళ్ళు కట్ చేసుకునే అవకాశం కుదురుతుందని రైతు శ్రీనివాస్ గారు అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఒక్కసారి మీరు క్లియర్గా చూస్తే వేరే ఏ పంట కూడా ఇంత అద్భుతంగా వచ్చే పరిస్థితులు చాలా చాలా తక్కువ కనిపిస్తాయి, రేర్గా కనిపిస్తాయి. కాకపోతే మంచి యాజమాన్య పద్ధతులు, ఎప్పటికప్పుడు నీళ్లు పెట్టడం కానీ దాంతోపాటు కొద్దిగా లైట్గా ఎరువు వేస్తే సరిపోతుంది. నీళ్ళు ఒకటి మాత్రం సరిపోను కట్టేస్తే అద్భుతంగా పంట వస్తుంది. ఎటువంటి డిఏపి కానీ గ్రోమోర్ కానీ అవి వేసుకోవాల్సిన అవసరం ఉండదు. వేసుకుంటే మాత్రం మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుందని చెప్తారు. కానీ వేయకున్నా అద్భుతమైన దిగుబడి సాధించవచ్చని రైతులు చెప్తున్నారు. ఒక్కసారి ఇవి చూస్తే కొన్ని ఎర్రగా, కొన్ని పుల్ కొన్ని బ్లాక్ కలర్లో ఉన్నాయన్నమాట. ఎర్రగా ఉన్నాయన్నీ మొత్తం దూరంగా ఉన్నట్టు, అండ్ ఈ ఎల్లో పింక్ కలర్లో ఉన్నవి మాత్రం ఇంకా చిన్నగా ఉన్నాయి అన్నట్టు. ఇప్పుడు మొత్తం నల్లగా కనిపిస్తున్నాయి మాత్రం ఇప్పుడు రెడీ అయినట్టు. ఇప్పుడు ఈ నల్లగా ఉన్న వాటిని మనం కట్ చేసి మార్కెట్లోకి తీసుకుపోవాలన్నమాట. ఒక్కొక్కసారి కొమ్మలు చూడండి మొత్తం ఎంత బరువు ఉన్నాయో. కనీసం ఒక చెట్టుకి ఒక క్రాపింగ్ ఒక క్రాపింగ్ మొత్తం నలభై ఐదు రోజులలో స్టార్ట్ అయ్యి నలభై ఐదు రోజులలో పూర్తి అయిపోతుంది అనమాట. ఒక చెట్టుకి కనీసం ముప్పై నుంచి నలభై కేజీల వరకు అయితే ఒక క్రాపింగ్ నుంచి మనం తీసుకునే అవకాశం ఉంటుంది. ఒకసారి ఇక్కడ చూస్తే ఈ రైతు ఇక్కడైతే కలెక్షన్ చేస్తారు. ఈమె పేరు స్వరూప గారు. సో ఒకసారి చూడండి, ఆమె చూపిస్తారు ఏ విధంగా కలెక్ట్ చేస్తారో. ఆ బకెట్లో మొత్తం ఈ విధంగా తీస్తారనమాట. ఇవి చాలా నాజుగ్గా ఉంటాయి, చాలా సెన్సిటివ్. మనం పట్టుకుంటే పగిలిపోతాయి అన్నమాట. సో కేవలం పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల లోపు మనం మార్కెట్ తీసుకుపోవాలి. మార్కెట్లో అప్పుడు దానికి మంచి డిమాండ్ ఉంటుంది, అంతవరకే ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూడండి కలెక్షన్ చేసిన తర్వాత ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో మంచి కలర్, మంచి సైజు ఉన్నాయి ఇవి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొద్దిగా సైజు తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే చలికాలం కానీ ఆ సమయంలో మాత్రం చాలా పొడుగుగా వస్తాయి అన్నమాట. ఇంచులు ఇంచుల సైజు పెరుగుతుంది. ఇప్పుడైతే చాలా పొట్టిగా ఉన్నాయి. వాతావరణ పరిస్థితులు దాంతోపాటు ఎండల కారణంగా ఈ విధంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని రైతులు అయితే చెప్తున్నారు. దాంతోపాటు మీరు చూస్తే ఇక్కడ గ్రీన్ కలర్ నెట్ అయితే ఎక్కడికక్కడ చెట్ల మీద ఉందన్నమాట. సో దానికి కారణం ఈ విధంగా పళ్ళు రెడీ అయిన తర్వాత ఆ నెట్ తీసేసి డైరెక్ట్గా కలెక్షన్ చేసే రోజులు మాత్రమే ఈ విధంగా చేసుకుంటారు. సాధారణ రోజులలో మొత్తం కప్పి ఉంచుతారు అనమాట. ఎందుకంటే ఈ ఎండాకాలం కానీ ఈ రకమైన పండ్లకు కానీ పక్షులు అనేవి చాలా అట్రాక్ట్ అవుతాయి. వాటి మీద ఎక్కువగా వాలి పంట నష్టం ఎక్కువగా కలిగిస్తుంటాయి. కాబట్టి ఆ రకమైన ప్రాబ్లమ్ అయితే రైతులు ఓవర్కమ్ చేసుకోవాలంటే తప్పకుండా ఈ విధంగా నెట్ అనేవి ఏర్పాటు చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఒక పొలంలో మనం దాదాపుగా ఒక ఎకర పొలంలో సుమారుగా మనం తొంభై నుంచి వంద మొక్కలు అయితే నాటుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతకంటే ఎక్కువ నాటుకోవచ్చు, కాకపోతే చెట్లకు చెట్లకు మధ్య గ్యాప్ తక్కువ ఉంటుంది. మనం తిరగడానికి కానీ చెట్టు యొక్క వయసు పెరిగే కొద్దీ చెట్టు యొక్క విస్తీర్ణం పెరుగుతుంటుంది కాబట్టి కొద్దిగా చూసుకొని వేసుకోవాలని రైతులు అయితే చెప్తున్నారు. ఈ విధంగా ఫిష్ నెట్ ఏదైతే ఉంటుందో ఆ నెట్టే వాడుకుంటారనమాట. సో వేరేవి కొత్త వేయాల్సిన అవసరం అయితే లేదు. సో ఒకసారి పంట చూడండి, మొత్తం పచ్చగా కనిపిస్తుంది. ఇవైతే ఆల్రెడీ ప్రూనింగ్ చేసినవి. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇవి కొత్తగా కాయాల్సిన అవసరం ఉంది, మళ్ళీ కాస్తాయి. దాని తర్వాత ఇవి కట్ చేసిన తర్వాత మళ్ళీ వస్తాయి అన్నమాట. ఈ విధంగా ఆకులు తెంచేయడం, కొమ్మలు కట్ చేయడం వల్ల లాభం ఏంటంటే చెట్టు ఒకటేసారి పెరిగి మనకు ఈ పళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని తెంచుకోవాల్సిన ప్రాబ్లం అయితే ఎక్కువ ఏర్పడుతుంది అనమాట. సో ఆ విధంగా మొత్తం రాలిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇందులో ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక రైతు మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటలకు నెలసరి నెలవారీ ఏవైతే రోజువారీ రైతులు పనిచేస్తుంటారో ఆ విధంగా పనిచేస్తే ఒక కూలికి కనీసం రోజుకి పదిహేను నుంచి ఇరవై కేజీల వరకు తెంచే అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు మార్కెట్లో వీటి రేటు ఇక్కడే వచ్చి వెండర్స్ డైరెక్ట్గా వచ్చి కొంటారన్నమాట. ఆ విధంగా కొంటే వంద నుంచి నూట ఇరవై రూపాయలు అయితే ఒక కేజీకి ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా రైతు ఇక్కడ నుంచి హైదరాబాద్కి బార్కస్ కానీ మోహన్జాయి మార్కెట్, ఎంజీ మార్కెట్ తీసుకుపోయి అక్కడ అమ్మితే డైరెక్ట్గా వన్ సెవెంటీ నుంచి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వరకు కూడా కొన్ని కొన్ని సమయాల్లో రేట్లు ఉండే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. ఇప్పుడైతే కొద్దిగా రేట్లు తగ్గిపోయినాయి. మేము మొదట్లో రెండు వేలు, రెండు వేల ఐదు, రెండు వేల పది వరకు మేము మూడు వందలు, నాలుగు వందల రూపాయలు కూడా కేజీ వరకు అమ్మిన రోజులు ఉన్నాయని రైతులు ఎక్కువగా చెప్తున్నారు అనమాట ఇక్కడ వరకు. ఇప్పుడైతే ఆ మార్కెట్లో ఎక్కువ అవైల అవైలబిలిటీ చాలా రకాల పళ్ళు వస్తున్నాయి. ఇవైతే నాటు రకం అని చెప్తున్నారు అండ్ చాలా అద్భుతంగా కాస్తుందని చెప్తారు. ఒక్కసారి ఈ పంటను మీరు చూసిన తర్వాత తప్పకుండా వేయాలనే తపన మీకైతే వస్తుంటుంది అనమాట. మీకు హైదరాబాద్కి దగ్గరలో కానీ చుట్టుపక్కల కానీ ఈ పంట కానీ వేయాల్సిన థాట్ ఉంటే తప్పకుండా సరస్వతి గూడని మీరు మ్యాప్లో పెట్టుకొని వచ్చినా వచ్చేస్తారన్నమాట. సో తుక్కుగూడ దగ్గర దగ్గరనే ఉంటుంది, ఓఆర్ఆర్కి దగ్గరే ఉంటుంది. ఓఆర్ఆర్ నుంచి ఒక పది పదిహేను కిలోమీటర్ల రేడియస్లో ఉంటుంది. వచ్చి మీరు మాట్లాడి ఏ రైతులు, ఆ ఊర్లో చాలామంది రైతులు ఉన్నారు, చాలా పంటలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడైనా ప్రూనింగ్ చేసుకుంటే అక్కడ నుంచి కొన్ని కొమ్మలు తీసుకొచ్చి ఒక ఎకరానికి తొంభై నుంచి వంద వంద చిన్న చిన్న కట్టెలు తీసుకుపోయినా అవి నాటేస్తే ఆ కర్రలే మళ్ళీ మొలిచి ఆరు నెలల తర్వాత నుంచి మనకు క్రాపింగ్ మొదలవుతుంది. సంవత్సరంన్నర తర్వాత మనకు ఊహించలేనంత పెద్ద కాస్తుంది అనమాట. సో ఆ విధంగా పూర్తిగా అద్భుతంగా కాస్తాయి. ఇంకో ఇంకో మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ప్రతి కొమ్మ కొమ్మకి కేజీల కేజీల కంటే ఎక్కువనే కాస్తుంది అనమాట. సో అద్భుతం అని చెప్పుకోవాలి. ఇంత మంచి పంట ఇంత ఈజీగా సరస్వతి కూడా ఈ గ్రామంలో మాత్రం చాలామంది రైతులు, దాదాపుగా యాభై వందల మంది రైతులు వాళ్ళ పొలంలో ఎకరం, అర్ధ ఎకరం, రెండు ఎకరాలు అంత విస్తీర్ణంలో చాలామంది పండిస్తున్నారు. మంచి ధరలు అయితే పొందుతున్నారు. దాంతోపాటు మార్కెట్లకి వెళ్ళొచ్చు, కుదరనప్పుడు డైరెక్ట్గా వెండర్స్ విలేజ్ విలేజ్కి వచ్చి తీసుకుంటున్నారనమాట. సో ఇంత అద్భుతంగా కాస్తున్నాయి. ఈ విధంగా అయితే కలెక్షన్ అయితే చేస్తారు. అండ్ ఈ పంట విషయానికి వస్తే వీటి యొక్క ఉపయోగాలు మాత్రం చాలా చాలా ఉన్నాయి. ఇవి ఎర్రగా ఉన్నవి మాత్రం చాలా పుల్లగా ఉంటాయి, బ్లాక్ కలర్లో ఉన్నవి మాత్రం తీయగా ఉంటాయి అన్నమాట. సో రెండిట్లో వ్యత్యాసం ఏం లేదు. కాకపోతే మనకు కావాల్సిన మన శరీరానికి కావాల్సిన విటమిన్లలో విటమిన్ సి మాత్రం పుష్కలంగా ఉంటుంది. విటమిన్ ఏ కూడా చాలా ఎక్కువ మొత్తంలో ఉంటుంది కాబట్టి మన కళ్ళకు చాలా మంచిది. విటమిన్ సి మన మానవ శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచే గుణాలు కలిగి ఉంటాయి. దాంతోపాటు ఈ పళ్ళలో చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి అన్నమాట. ఇవి క్యాన్సర్ కణాలు ఏవైతే ఉంటాయో అవి విభజన చెందే ప్రక్రియలో కొన్ని రకాల ఎంజైమ్లను ఉత్పత్తి చేసే ఆ ప్రక్రియని ఈ పళ్ళలో ఉన్న కొన్ని రకాల ఔషధ గుణాలు ఉన్నవి ఉంటాయి కదా, సో అవి మాత్రం ఆ క్యాన్సర్ కణాలను చంపేసే ప్రక్రియలో పాల్గొంటాయి అన్నమాట. ఆ విధంగా క్యాన్సర్ రాకుండా కూడా ఈ మల్బరీ పళ్ళు చాలా వరకు ఉపయోగపడతాయి. ఈ విధంగా పూర్తిగా అయితే ఉంటాయన్నమాట. దీనిలో ఇంకా డైట్ ఫై ఫైబరీ డైట్స్ అయితే ఉంటాయన్నమాట. సో మనం ఎక్కువ మంది డైట్ చేయడానికి కానీ దానికి కానీ మలబద్ధకం ఉన్న వాళ్ళకి కానీ ఇవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. ఈ విధంగా చూడండి, పొలంలో అక్కడక్కడ కొన్ని మొక్కలు పోయిన తర్వాత కొత్తగా మళ్ళీ ఈ విధంగా కొత్తగా మొక్కలు వేయడానికి, దాంతోపాటు ఇక్కడ చూడండి ఎరువు అయితే ఈ విధంగా స్టోర్ చేసుకొని ఎరువు ఇక్కడ నుంచి ఒక చెట్టుకి నాలుగైదు గంపలు అయితే వేస్తారనమాట. సో ఒక్కసారి వేస్తే ఒక రెండు సంవత్సరాల దాకా తీసుకొచ్చే అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. సో ఒక్కసారి మనకు పంట క్రాపింగ్ స్టార్ట్ అయితే ప్రతి మూడు నెలలకు ఒకసారి మనకైతే క్రాపింగ్ వస్తూనే ఉంటాయి. సంవత్సరం పొడవునా ఏ టైంలో అయినా కాస్తూనే ఉంటాయి. వర్షాకాలంలో బాగా వర్షాలు తుఫాన్లు బాగా ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం పళ్ళు ఎక్కువగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సాధారణ సమయంలో మాత్రం ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మనకు బాడీకి కావాల్సిన చాలా రకాల మినరల్స్ అయితే వీటిలో ఉంటాయి. పొటాషియం, కాల్షియం, సోడియం ఇలాంటివి మాత్రం చాలా చాలా పుష్కలంగా ఉంటాయి. ఇప్పుడు ఆ మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న పంటల్లో చెప్పుకుంటే ఇది కూడా ఒక అద్భుతమైన పంటనే రైతులు చెప్తున్నారు. అండ్ పంట పండించే విధానం, దాంతోపాటు వీటి నుంచి ఉండే ఉపయోగాలు చాలా అద్భుతం మనం చెప్పుకోవచ్చు. ఒక ఒక ఎకరం నుంచి మనకు సంవత్సరానికి కాకుండా ఒక క్రాపింగ్కి అంటే నలభై ఐదు రోజుల వ్యవధిలో మనకు లక్ష నుంచి ఐదు లక్షల వరకు లాభం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయని రైతులు అయితే చెప్తున్నారు. కాకపోతే కూలీల అవసరం అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. సో కేవలం ఒక రోజు ఒక రైతు పది నుంచి పదిహేను నుంచి ఇరవై ఈ మూడు కేజీల వరకు అయితే కట్ చేయగలడు. ఒకవేళ మన పంట దిగుబడి స్టార్ట్ అయినప్పుడు ఈ విధంగా వారం పది రోజుల వరకు కటింగ్ మొత్తం జరుగుతుంది, అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా చూస్తే నెట్లయితే ఏర్పాటు చేసుకొని రెడీగా ఉంటారన్నమాట రైతులు. సో వీడియో గురించి మీకు ఎంతో కొంత అవగాహన వచ్చిందని అనుకుంటున్నా. అయితే రైతు అయితే మనతోటి మాట్లాడడానికి టైం కుదరలేదు కాబట్టి నేను ఈ విధంగా నేను చెప్తున్నాను అనమాట. లేకుంటే రైతు రైతుతోటి మనం ముఖాముఖిగా మీకు ఇంటర్వ్యూ కల్పించేవాడిని. ఒక్కసారి మీరు ఈ పంట గురించి తెలుసుకున్న తర్వాత తప్పకుండా వేయాలనిపిస్తుంది. వేయాలనుకునే వాళ్ళు తప్పకుండా అక్కడ దర్శ విలేజ్కి వెళ్ళండి అన్నమాట. ఆ విలేజ్కి వెళ్ళిన తర్వాత మీరు ఆటోమేటిక్గా తీసుకొచ్చు, పొలం నాటు నాటుకోవచ్చు అనమాట. ఇంత అద్భుతమైన దిగుబడి మాత్రం అందరికీ సాధ్యమే. చాలా చాలా ఈజీ. జస్ట్ చెట్టుకు నీళ్లు, దాంతోపాటు ఎరువు వేసుకుంటే సరిపోతుంది. చాలా అద్భుతమైన పంట దిగుబడి వస్తుంది. పక్షులు రాకుండా ఈ విధంగా నెట్ ఒకటి పైన వేసుకుంటే సరిపోతుంది. మనం ఎంత కాకుండా ఇప్పుడు మార్కెట్లో రేటు నూట ఇరవై నుంచి రెండు వందల యాభై వరకు ఉండే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలా అద్భుతమైన పంట, రైతులకి మంచి దిగుబడి ఇచ్చే పంటగా దీన్ని చెప్పుకోవచ్చు అనమాట. సో నేనైతే దర్శించాను, దీని గురించి చాలా విషయాలు తెలుసుకున్నాను. కొన్ని కొమ్మలు అయితే తీసుకున్నాను అనమాట. అవి మేము నాటిన తర్వాత ఒకవేళ ఎక్కువైతే ఎవరికైనా రైతులు కానీ లేకుంటే నా పొలంలో నేను కూడా నాటే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా ఈ వీడియో మీద అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ధన్యవాదాలు.